ఇక భూభారతికి సంబంధించి మళ్ళీ ఒక అప్డేట్ అయితే వచ్చింది. భూ సమస్యలపై మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. సో మనం ఇప్పటిదాకా ఎప్పుడు వచ్చినా ధరణిలో ఉన్నటువంటి డాటాను యాక్సెస్ తీసుకొచ్చి భూభారతిలో డంప్ చేసిర్రు. దాంట్లో మార్పులు చేర్పులు తర్వాత తర్వాత వస్తూ ఉంటాయి సమస్యల పరిష్కారమైన పోతే అని. అండ్ అప్పుడు ఉన్నటువంటి పెండింగ్ అప్లికేషన్లు దరఖ పెండింగ్ దరఖాస్తులను క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర సర్కారు చెప్పింది. సో అయితే ఈ పెండింగ్ అప్లికేషన్లను చాలా వరకు రిజెక్ట్ చేస్తున్నారట, కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది అన్నట్టుగానే ఈ వార్త యొక్క ప్రధాన ఉద్దేశం ఏదో చూద్దాం ఒకసారి మనం. ధరణిలో పెట్టుకున్న అప్లికేషన్లు సగానికి పైగా రిజెక్ట్. సో అప్పుడు ధరణిలో పెట్టుకున్న సగానికి పైగా అప్లికేషన్ రిజెక్ట్ అవుతున్నాయట. కొత్తగా భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవాలంటున్న అధికారులు త్వరలో నిర్వహించే రెవెన్యూ సదస్సులోనూ మాన్యువల్గా అప్లై చేసుకునే ఛాన్స్. సో మళ్ళీ అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో, లేదా ఇప్పుడు మీ మీ ఊర్లలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు కదా, ఆ రెవెన్యూ సదస్సులు నిర్వహించినప్పుడు ఫిజికల్గా మాన్యువల్గా మళ్ళీ కూడా రాసి అప్లికేషన్లు ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారట. ఏందో ఒకసారి చూద్దాం. భూ సమస్యలపై ధరణిలో పెట్టుకున్న దరఖాస్తులు రిజెక్ట్ అవుతున్నాయి. bhu bharati portal అందుబాటులోకి తీసుకురావాల తీసుకురావడంతో పాటు కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి రావడంతో పాత అప్లికేషన్లను అధికారులు తిరస్కరిస్తున్నారు. భూ సమస్యల పరిష్కారం కోసం భూభారతి పోర్టల్లో మరోసారి అప్లికేషన్ పెట్టుకోవాలని సూచిస్తున్నారు. లేదంటే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న రెవెన్యూ సదస్సులో మాన్యువల్గా దరఖాస్తులు ఇవ్వొచ్చని చెప్తున్నారు. దీంతో కొంతమంది భూభారతిలో అప్లికేషన్లు పెట్టుకుంటుండగా మరికొందరు రెవెన్యూ సదస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. భూభారతి పోర్టల్లో అందుబాటులోకి వచ్చే సమయానికి ధరణిలో ఎనభై ఒక్క వేల పైన అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. సో ఎన్ని ఎనభై ఒక్క వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి భూభారతి పోర్టల్ అందుబాటులోకి వచ్చే సమయానికి. అయితే అందులో పాస్బుక్ డేటా కరెక్షన్ కిందే, అంటే ఓన్లీ పాస్బుక్ డేటా కరెక్షన్ కిందనే టీఎం థర్టీ త్రీ మాడ్యూల్ కింద వచ్చినవే ఎక్కువ. సో దాంట్లో ఆ మాడ్యూల్ కింద వచ్చినవి ఎక్కువనే అట. భూభారతి ప్రారంభించడంతో ధరణిలో ఉన్న పెండింగ్ అప్లికేషన్లన్నింటినీ భూభారతి పోర్టల్కు బదిలీ చేశారు. తిరస్కరించే తిరస్కరించినవే ఎక్కువ. ఎందుకు తిరస్కరించినా చూద్దాం. భూభారతి చట్టం తీసుకురావడమే కాకుండా అందులో ఇందులో తహసీల్దార్, R D O, additional collector, collector స్థాయిలో అధికారులను వికేంద్రీకరించారు. సో దీంతో చిన్నా చితగా సమస్యలన్నీ తహసీల్దార్, ఆర్డీఓ స్థాయిలోనే పరిష్కారం కానున్నాయి. సో అందులో భాగంగానే ధరణి నుంచి వచ్చిన పెండింగ్ అప్లికేషన్లను వెంటనే క్లియర్ చేయాలని కలెక్టర్లను ప్రభుత్వం అయితే ఆదేశించింది. పెండింగ్ అక్కడ వచ్చ ధరణి నుంచి వచ్చిన పెండింగ్ అప్లికేషన్ కూడా క్లియర్ చేయమని ఆదేశించింది ప్రభుత్వం. అయితే అధికారులు మాత్రం ఎలాంటి ఎంక్వైరీలు చేయకుండానే, కారణాలు చెప్పకుండానే పాత అప్లికేషన్లు ఒక్కొక్కటిగా తిరస్కరిస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల కనీసం రిపోర్ట్లు కూడా పెట్టకుండానే రిజెక్ట్ చేస్తున్నట్లు తెలిసింది. దీంతో తహసీల్దార్ల స్థాయిలో ఉన్న ముప్పై ఏడు వేల పెండింగ్ అప్లికేషన్లను ఒకేసారి ఇరవై వేలకు తగ్గిపోయాయి. ఆర్డీఓలు, అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్ల లెవెల్లో పెండింగ్లో ఉన్న మిగతా నలభై వేల అప్లికేషన్లలో దాదాపు సగానికి పైగా క్లియర్ చేసినట్లు పైకి నివేదించారు. వీటిలో పరిష్కారమైనవి అరకొరగా, తిరస్కరించినవి అత్యధికంగా ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. సో వీళ్ళు తహసీల్దార్లు ఏం ఈ దుకాణం పెట్టిరంటే ఆ డాష్ బోర్డ్ క్లియర్ చేయాలి అంతే. రిజెక్ట్ చేసినామా యాక్సెప్ట్ చేసినామా ఏందనేది సంబంధం లేదు. ఆ పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు వీళ్ళు ఏం చేస్తారంటే అప్లికేషన్లు అన్నీ రిజెక్ట్ చేసినా యాక్సెప్ట్ చేసినా ఏదో ఒకటి చేసి క్లియర్ చేస్తారు ఆర్డీఓలు ఎంఆర్ఓలు ఇట్లా మొత్తం. సో డాష్ బోర్డ్ క్లియర్ చేస్తే అన్ని సమస్యలు తగ్గిపోయినాయి అని ప్రభుత్వం అనుకుంటుంది. తగ్గిపోవడం కాదు, రిజెక్ట్ చేస్తారు అన్నట్టు అవన్నీ. సో ఇప్పుడు భూభారతిలో ఇప్పుడు ఒక్క ట్రిబ్యునల్ దగ్గరనో కలెక్టర్ దగ్గరనో అధికారాలు ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే వికేంద్రీకరణ చేశారు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఇక్కడ కలెక్టరు, ఇంకో ట్రిబ్యునల్స్ ఉంటాయి ఫైనల్గా ట్రిబ్యునల్స్. సో ఎక్కడ స్థాయిలో ఎవరి స్థాయిలో వాళ్ళకు సమస్యలు పరిష్కారం కావడానికి వీళ్ళకు అధికారాలు ఇచ్చారు, వీళ్ళకి బాధ్యతలు ఇచ్చారు. ఒక సమస్య ఉందంటే ఎంఆర్ఓ దగ్గర సాల్వ్ అయ్యే సమస్య ఉందంటే అది ఎంఆర్ఓ దగ్గర సాల్వ్ అవుతుందిగా, దానికి ఆయనే బాధ్యుడిగా, చేసినా చేయకపోయినా ఆయనే బాధితుడు, ఆయన ఆయననే రిప్లై కొట్టుకో రిప్లై ఇవ్వాలి, ఆయననే సమాధానం చెప్పాలి దానికి, ఆ సమస్య ఎందుకు సాల్వ్ అవుతలేదు అనేది. సో వాళ్ళకి పవర్స్ చేయడంతో పాటు వాళ్ళు చేయకపోతే తప్పుడుగా పనిచేసినా కూడా వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని కూడా రూపొందించారు. భూభారతిలో అట్లాంటి రూల్స్ అయితే రూపొందించారు. గతంలో ఎట్లున్నా అంటే అధికారాలు ఇదేమో ఇప్పుడు వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ జరిగింది, అప్పుడేమో కేంద్రీకరణ జరిగింది. అంటే ఒక దగ్గర అధిక ఒక్క దగ్గర అధికారులు పెట్టడం వల్ల సమస్య అనేది జటిలమైపోయింది ధరణిలో. సో ఇప్పుడు అయితే ఈ ముప్పై ఏడు వేల నుంచి ఇరవై వేల ఎట్లా తగ్గిపోయినాయి అంటే ఆ పదిహేడు వేలలో రిజెక్ట్ చేసినాయి ఎక్కువ. ఓకే ఓకే కొత్త వాటికి భూభారతి రూల్స్ ప్రకారమే క్లియరెన్స్ ఇస్తారట. ధరణిలో అప్లికేషన్లు రిజెక్ట్ కావడం, కొత్తగా భూభారతి చట్టం రావడంతో గతంలో పరిష్కారం కాని తమ సమస్యలు ఈసారైనా పరిష్కారం అవుతాయనే నమ్మకంతో చాలామంది రైతులు ఆయా మాడ్యూల కింద అప్లికేషన్లు అయితే పెట్టుకుంటున్నారట. సో భూభారతిలో ప్రతి అప్లికేషన్కు కొంత నిర్దేశి నిర్దేశిత ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. భూభారతి పోర్టల్లో కొత్తగా అప్లై చేసుకున్న ప్రతి దరఖాస్తును కూడా భూభారతి చట్టం రూల్స్ ప్రకారమే క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఏ అప్లికేషన్ రిజెక్ట్ చేసినా అందుకు సరైన కారణం చెప్పాల్సిందే. సో భూభారతిలో ఏముంది, నువ్వు ఏ అప్లికేషన్ రిజెక్ట్ చేసినా దానికి సరైన సమాధానం చెప్పాల్సిందే. పైగా నిర్దేశించిన సమయంలో అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా రైతులు ఆన్లైన్లో అప్లై చేసుకునేందుకు ఇబ్బంది ఉంటే రెవెన్యూ సదస్సులు నిర్వహించే వరకు ఆగాలని అధికారులు అయితే చెప్తున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. కానీ మాన్యువల్గా తీసుకున్న దరఖాస్తులకు అంత ప్రియారిటీ ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. సో ఇది ఆన్లైన్లో చేసుకోవడమే ఉత్తమం. కాకపోతే మీ ఊర్లో రెవెన్యూ సదస్సులు అయినప్పుడు మీరు అప్లై చేసుకోవడంలో తప్పులేదు, చేసుకోండి. నోటీసులో ఉంటుంది. మీ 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 తహసీల్దారులకు కొంచెం మైండ్లో అరే పలానా మళ్ళీ ఇది సమస్య ఉందని కనీసం మైండ్లో ఉంటుంది. మాన్యువల్గా దరఖాస్తులు ఇయ్యరు రెవెన్యూ సదస్సు అయినప్పుడు, ఆన్లైన్లో కూడా దరఖాస్తులు పెట్టుర్రి. ఆన్లైన్ అనేది మనకు అథెంటికేషన్, ఆన్లైన్ అనేది అధికారికంగా మనం ఇచ్చినట్టు అది ఎందుకు క్లియర్ చేస్తలేడు, ఎందుకు రిజెక్ట్ చేసిండు అనేది ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. కాబట్టి సచ్చినట్టు పనిచేస్తారు. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఆన్లైన్కు ఆఫ్లైన్కు డిఫరెన్స్ ఏంటనేది, ఆఫ్లైన్ చెయ్యాలి, ఆన్లైన్ కూడా చేసుకోండి. అంటే మన ఒపీనియన్, మీ సైడ్ నేను మాట్లాడుతున్నా. ఖచ్చితంగా రెండు చేయాలని రూల్ లేదు, బట్ చేసుకోవచ్చు, చేస్తే మంచిదే అని నేను అంటున్నా. సో ఇది భూ సమస్యలపై మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే ఒక విషయం వినబడుతుంది. భూభారతికి సంబంధించి మీ మీ ఊర్లలో రెవెన్యూ సదస్సులు అయినప్పుడు అప్లికేషన్లు పెట్టుకోండి. సో కాల్ ఒకసారి లైన్లో ఉన్నది, సో కట్ చేసినట్టుంది అమ్మ. సో రేషన్ కార్డులు రాలేదట అమ్మకి, ఇందిరమ్మ ఇల్లు పెట్టుకుందట, సో ఏ సంక్షేమ పథకం కూడా రాలేదని చెప్పేసి అయితే ఆ తల్లి చెప్తుంది.